హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మునగాకుతోటి, మునక్కాయలతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇది జ్యూస్ లాగా కూడా తాగితే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి తగ్గుతాయండి. ఫస్ట్ కొమ్మలు తీసుకొని శుభ్రం చేసుకొని ఆకులన్నీ కడిగి పెట్టుకున్నాను. దానిలో ఎండుమిర్చి, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, చింతపండు వేసుకోవాలండి. పొడిలాగానే కచాపచాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఫస్ట్ ముద్దలో తింటే కనుక మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. దీనిలో చాలా విటమిన్స్ కూడా ఉన్నాయి. నూనె పెద్దగా పట్టదండి. ఒక బాండి పెట్టుకొని ఈ పోపు ఆయిల్ వేసుకున్నాక ఈ పోపు అంతా కూడా అందులో వేసుకొని వేయించుకోవాలండి దోరగా. అయితే దీనిలో కాల్షియం, పొటాషియం, ఐరన్ ఇవన్నీ చాలా ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయండి. మనకి మునగకాయలతోటి సాంబారు, కూర ఇవన్నీ చేసుకుంటాం. ఇది ఇప్పుడు ఈ ఆకులతోటి కూడా చాలా వెరైటీస్ చేయొచ్చండి. మినపప్పు వేసాను, ధనియాలు వేసాను, ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. అవి వేగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనము కారప్పొడి కుట్టుకుంటున్నామండి మునగాకుతోటి. రోజు కూడా ఫస్ట్ ముద్దలో ఇది గనక ఈ మునగ కారప్పొడి వేసుకొని తింటే అసలు మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటో తెలియదండి. ఎన్ని మందులు వాడినా కూడా చాలామందికి తగ్గట్లేదని వింటూ ఉంటాం. మా వారికి కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. పరగడుపున జ్యూస్ కూడా ఆకుని మరిగించి ఒక గ్లాసు ఇస్తే కనుక అది కూడా చాలా మందులాగా పనిచేస్తుందండి. మనం ఏ మందులు వాడక్కర్లేదు. ఇలా చేసుకుంటే అయితే రెగ్యులర్గా చెయ్యాలి. పోపు అంతా వేగిందండి. ఒక కప్పు నేను మునగాకు శుభ్రం చేసుకొని ఆ కప్పు కూడా ఆ పోపంతా వేగిన తర్వాత అందులో వేసుకున్నానండి. అది కూడా కొంచెం వేగించిన తర్వాత కొద్దిగా సన్న సెగ మీద వేయించాలి. లేకపోతే గనక బాగా మురమరలాడుతూ అంటే గనక ముద్దయిపోతుందండి. అందుకని కొంచెం వేపు రాగానే తీసేసుకోవాలి. ఇలా వేగిందండి. ఇంకొంచెం వేపు వేయిస్తున్నాను. అందులో చింతపండు కూడా వేసేసుకోవాలండి. తినేవాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇంకా కాసేపు వేయించాను. ఆ వేయించిన మిశ్రమాన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. దానిలో తగినంత ఉప్పు, కొద్దిగా మెంతిపిండి కూడా వేసుకున్నాను. మెంతులు అయితే కనుక పోపులోనే వేసుకోవచ్చు. నేను మెంతిపిండి వాడతానండి. అది ఇందులో వేసేసుకొని మిక్సీ జార్లో చేర్చుకున్నానండి. మొత్తము చల్లారిన తర్వాత దాన్ని మిక్సీలో పట్టుకోవాలి. కొంచెం బరగ్గానే పట్టుకుంటే చాలా బాగుంటుంది రైస్లోకి. మనం ఇట్లా ఏవోటి చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటూ ఉంటేనే కదండి మన ఆరోగ్యం కూడా కాపాడుకోవటం కాపాడుకోవటం అవుతుంది. ఇగో ఇలా పట్టానండి. కచాపచాగానే పట్టుకోవాలి. ఇది ఫస్ట్ ముద్దలో తింటే కనుక మోకాళ్ళ నొప్పులు అనేవి రావండి. ఇదే ఈరోజు వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఉంటానండి.